ఒకసారి మిరప తోట అంటే ఫ్యూచర్లో నేను ఇలా చూస్తాను అనుకోలే. అంటే ఎందుకంటే ఈ ఫ్లవరింగ్ చూస్తుంటే మల్లెపూలు ఎలా కాస్తాయో అలా కనిపిస్తుంది అన్నమాట. చూడండి, ఎర్లీ మార్నింగ్ వచ్చా, చాలా చల్లటి ప్రదేశము. ఆ మొత్తం ఎక్కడ చూసినా కానీ ఫ్లవరింగ్ మాత్రము విపరీతంగా కనిపిస్తా ఉన్నది. ప్రతి చెట్టుకి నాకు తెలిసి ఒక మూడు వందల నుంచి నాలుగు వందల ఏమంటారు పూతలు ఫ్లవరింగ్ ఉందన్నమాట. ఈ ఫ్లవరింగ్ కనుక మనం ఈ టైంలో ఆపుకున్నట్లయితే మన మిరప పంటలో ముప్పై క్వింటాల దిగుబడి అనేది ఎటు పోదు. సో చూడండి ఎంత నీట్గా ఉందంటే తోట అంత నీట్గా ఉందన్నమాట. ఈ ఫ్లవరింగ్ రావడానికి మరి ఏం స్ప్రే చేశారు, నల్లులు పోవడానికి ఏం స్ప్రే చేశారు అనేది మనం తెలుసుకుందాము. ఫ్రూటింగ్ ఆల్మోస్ట్ ఒక క్రాప్ అయితే సెట్ అయింది స్వామి, ఒక క్రాప్ సెట్ అయింది. మళ్ళా సెకండ్ క్రాప్ కొరకు ఒక క్రాప్ సెట్ అయినా కానీ సెకండ్ క్రాప్ కొరకు ఈ విధంగా అయితే విపరీతంగా కాయలు కాయడం జరిగింది. పూతలలో పురుగులు లేవు. మరి పూతలలో పురుగు లేకుండా నల్ల అటాక్ లేకుండా ఈ స్వామి ఏ స్ప్రే చేశారో తెలుసుకుందాము. నమస్తే స్వామి, మీ పేరు?
నమస్తే స్వామి, నా పేరు బుక్యా గాంధీ, రాంపేతండ గ్రామం, రఘునాథపాలెం మండలం, ఖమ్మం జిల్లా.
ఓకే, మీరు ముందుగా మిరప తోట అనేది ఎన్ని ఎకరాలు వేసుకున్నారు?
నేను మూడు ఎకరాలు వేసుకున్నా స్వామి.
మూడు ఎకరాలు. వేసుకున్నటువంటి variety
Janaki one one nine.
Janaki one one nine అనే వెరైటీ వేసుకున్నారు, మేఘనా సీడ్ వాళ్ళది.
అవునండి, మేఘనా వాళ్ళది.
ఎలా ఉందండి వెరైటీ మీకు?
ఈ తోట ఈ సీడ్ బాగుందండి, బాగుంది.
సీడ్ బాగుందా? అంటే సైజ్ కానీ కలర్ కానీ?
సైజు అన్ని బాగున్నాయండి. సైజు చూడండి, కాయల పక్కన కాయలు ఎట్లుందో చూడండి.
ఒక్కొక్క చెట్ట వేసుకున్నది?
ఒక్కొక్క చెట్టు వేసేస్తాం.
ఒక్కొక్క చెట్టే. సో ఎంత రావచ్చు అనుకుంటున్నారు దిగుబడి?
దిగుబడి మా అంచనా ప్రకారం ముప్పై దాటిద్ది, ముప్పై దాటిద్ది.
ముప్పై దాటిద్దా? ఏమన్నా తాలూకాలకి అలాంటిది ఏమన్నా ఉన్నాయా?
లేదండి, ఇప్పుడు ఇప్పటికైతే మాకేం కాని రాలే.
ఓకే, కాయలు బాగున్నాయి.
కాయలు బాగున్నాయి, సైజ్ బాగుంది, సైజ్ బాగుంది.
సైజు ఎదుగుదల ఎలా ఉందండి తోట?
ఎదుగుదల కూడా బాగుందండి తోట. ఆ ఎదుగుదల కూడా బాగుంది.
ఎదుగుదల కూడా బాగానే ఉంది. ఒక జంటకి ఎన్ని కాయలు కాస్తా ఉన్నవి?
ఒక్కొక్క జంటకి రెండు మూడు రెండు మూడు కాయలు ఇక్కడ కానొస్తాయి.
మీకు ఎలా తెలుసా వెరైటీ?
ఏటంటే ఇప్పుడు మాకు మీ ద్వారాకే తెలుసు స్వామి.
మన ద్వారా తెలుసు అది. ఓకే, ఇప్పుడు మీ తోటలో ఏమైనా నల్లులు అటాక్ ఉన్నాయా?
నల్లి లేవండి, లేవు.
నల్లులు లేవా? అంటే మీ
నల్లు వచ్చిన నల్లికి ఈ మందు కొట్టినానండి నేను, వచ్చినాయి అయితే మందు కొట్టినా.
నల్లులు
పక్క ఈ మందు కొట్టినా అండి,
ఏ మందు కొట్టారు మీరు? నెక్స్ట్ ఒకసారి చూపించండి. నెక్సాన్ అనే మందు కొట్టారు.
నెక్స్ట్ అని మందు కొట్టినా
అగ్రిషైన్ వారి నెక్సాన్ అనే మందు కొట్టారు.
కొట్టినా.
ఇది కొట్టి ఎన్ని రోజులు అవుతుంది ఇప్పటికి?
ఇది కొట్టి ఒక వారం వారం అవుతుందండి.
వారం అవుతుందా? ఎలా వచ్చింది గ్రోతింగ్ మీకు?
మొత్తం బాగుందండి. దీనివల్ల ఇంకా బాగుంది, నీట్గా వచ్చింది తోట.
నీట్గా వచ్చిందా? అంటే నల్లులు అంతకుముందు ఉండేదా?
ఆ నల్లు అంతకుముందు మా తోట కొద్దిగా నల్ల కానొచ్చినాయి, అన్నీ ఉన్నాయి. అయితే దీన్ని కొట్టిన తర్వాత నా మంచిగా ఉంది, ఎగురు కూడా బాగా సాపు ఉందండి, నీట్గా వచ్చింది.
నీట్గా వచ్చింది. వచ్చే చిగులు కూడా మాక్సిమం దానికి నల్లులు కవర్ అవుతాయని అని చెప్పి అంటారు కదా, నల్లులు అనేది కంట్రోల్ అయినాయా?
ఆ నల్లి అన్ని పోయింది. అవునండి,
ముందుగా కంట్రోల్ అయినవి.
కంట్రోల్ అయినాయండి.
సో ముడతలు అంతకుముందు ఉండేదా ముడత?
ముడతలు కూడా లేవండి అసలు. చెట్టు అంతకుముందు ఉండేది, అంతకుముందు ఆడాడ కొన్ని కొన్ని గుబ్బలు కూడా కానొచ్చినాయి ఆ వైరస్.
అంత వైరస్
ఆ గుబ్బలు కూడా ఇప్పుడు కాన రావట్లేదండి, రావట్లేదు.
కాని రావట్లేదు. నెక్సాన్ అనే మందు కొట్టారు, మీకైతే బాగా పనిచేసింది.
కొట్టాను, బాగా పనిచేసిందండి.
అంటే ఎన్నో మందులు కొట్టారు, అలా పనిచేసిందా మీకు?
అంటే
అంటే కొన్ని పెద్ద పెద్ద మందులే కొట్టారు కదా,
పని మాకు కాన రా పని చేసినట్టు కాన రాలే రాలే.
కాని రాలే, దీనివల్ల కాని వచ్చింది.
దీని దీనివల్ల బాగా వచ్చింది.
మరి ఇదే ఇదే విధంగా అకిరణ్ అనేది కొట్టారా, అది ఎలా ఉంది?
కొట్టినాం, అది కూడా బాగానే ఉంది. అది ఫస్ట్లో కొట్టినాం మేము, ఫస్ట్లో రెండు సార్లు కొట్టినాం, రెండు సార్లు కొట్టినాం.
బాగానే. ఓకే, ఇది కొట్టిన తర్వాత మీకు తోట అనేది ఎదుగుదల బాగా వచ్చింది.
ఆ ఎదుగుదల బాగా వచ్చింది, మంచిగా ఉంది తోట ఇప్పుడు సాగుగా ఉంది.
నల్లులు పోయినాయి. మీ పక్క తోటలో ఉన్నాయి నల్లులు?
ఆ నల్లులు పోయినాయి, పక్క తోటలు ఉన్నాయి, పక్క తోటలు ఉన్నాయి.
పక్క తోటలో ఉన్నాయి. మీరు ఇది కొట్టుకున్నారు కాబట్టి లేదు.
లేదు,
ఓకే, సో చూడండి, ఈ రైతు వచ్చేసరికి మేఘనా సీడ్ వారి జానకి వన్ నైన్ అనే వెరైటీ వేసుకున్నారు. కానీ ఎక్కడ చూసినా ఈ సీడ్ అనేది చాలా బాగుంది. ఒక జంటకు రెండు మూడు కాయలు అయితే కాయడము, అలాగే తాలకాయలు లేవు. సో నల్లుల అటాక్ వల్ల ఎవరైతే బాధపడతా ఉన్నారో ఈ నెక్సాన్ని ఇప్పుడు మనము నెక్సాన్ రెండో వీడియో చేసాము. ఈ స్వామి స్ప్రే చేసి దగ్గర దగ్గర వారమైందా?
ఆ వారమైంది.
వారం రోజులు అవుతుంది. హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంతి, మీరు చూస్తూ ఉన్నారు వడినేస్ agriculture ఛానల్. ఈరోజు మనము ఈ ఈర్లపూడి అది రామ్కే తండా విలేజ్ లో విజిటింగ్ కోసము రావడం జరిగింది.
రామకేత
ఖమ్మం డిస్టిక్ రఘునాథపాలెం మండలంలో ఉన్నటువంటి ఈ రైతులు సాగు చేసినటువంటి తోటనైతే ఇవాళ చూడడానికి వచ్చాము.
మేఘన
ఓకే, మొదట్లో మీకు ఇది అంతా రూమర్స్ ఏమైనా క్రియేట్ చేసి చెప్పారా దీని గురించి?
ఇది కాయట్లేదు, ఈ షేడ్ ఫెయిల్ అయిపోయింది, ఫెయిల్ అయిపోయిందని మా ఊరిలో చెప్పారు.
ఫెయిల్ అయిపోయింది,
ఫెయిల్ అయిపోయింది, ఇప్పుడు మాకు బాగుంది,
ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉంది మీకు ఇది?
బాగుంది.
బాగుంది.
ఓకే, చెప్పిన వాళ్ళు మీకు అంతా క్రియేట్ చేసి చెప్పారు కదా. సో ఎక్కడ చూసినా కానీ దాని మీద చాలా వాల్యుయేషన్, అంటే మార్కెట్లో మంచి డిమాండ్ ఉన్న ప్రోడక్ట్ కాబట్టి దాని గురించి అలా మాట్లాడారు. ఎక్కడ చూసినా ముప్పై నుంచి నలభై క్వింటాలు మాక్సిమం వస్తుంది. మీకు ఎలా వస్తుంది?
ముప్పై నుంచి నలభై క్వింటాలు వచ్చింది మాకు గ్యారంటీ.
మాకు కూడా అట్లా నలభై కిలో.
ముప్పై నుంచి నలభై చివరి దాకా.
చివరి దాకా దగ్గర కనుపులు
ఓకే, ఇందాకలా మీరు ఒకటి అన్నారు కదా, పక్క రైతులు చూసి నవ్వుతున్నారు నల్లులు అటాక్ ఉందని అంత, అంటే వాళ్ళు ఏ విధంగా అన్నారు మీకు?
అవును, అంటే తోట మొత్తం ముడుచుకుని వచ్చింది, తోట ఎదుగుదల లేదు, ముడుతుంది, నల్లులు వచ్చిందని అన్నారు. అయితే పక్క రైతు ఒక రైతు నాకు చెప్పిండు, ఈ పలాని మందు కొట్టు, నల్లులు పోతాయి, ఎదుగుదల వచ్చింది, బాగుంటుందని. ఆ నల్లి ఒక్క కూడా లేదు ఇప్పుడు చూడాలంటే, ఆ నల్లి కూడా లేదు.
ఓకే, ఏ మందు కొట్టారు మీరు ఇంతకీ?
తోటకా తోటకి ఈ మందు కొట్టినండి,
నెక్సాన్ అనే మందు వాడారు.
నగ్జాన్ అనే మందు వాడినా, దీంట్లో జంపు కలిపి జంపు జంపు కలిపి కొట్టిన
ఓకే, దీంట్లో జంపు కలిపి కొట్టారు. ఓకే, ఈ అగ్రిషన్ వారి నెక్సాన్ అనేది కేవలం ఎర్ర నల్లికి, అంటే పూతల నల్లికి, అలాగే పసుపు కలర్ నల్లికి, రెండు ముడతలకి ఈ అగ్రిషన్ వారి నెక్సాన్ అనేది దీంట్లో జంపు కలుపుకున్నారు.
పూతలు జంపు కలిపి కొట్టిన
ఇవి రెండు కలిపి కొట్టారు. రిజల్ట్
మంచి పని చేసి రిజల్ట్ బాగా వచ్చింది.
మంచి రిజల్ట్ బాగుందండి.
మీరు కూడా వాడారా?
అసలు నల్లి అనే లేదు ఇప్పుడు తోటలో చూసి ఎక్కడ చూసినా కూడా నల్లి అనే లేదు.
మరి పక్క తోటలలో ఉన్నాయి?
ఉన్నాయి,
పక్క తోటలో ఉన్నాయి,
పక్క
పక్క తోటలో
పక్క తోటలో
తోటలో ఉన్నాయి
ముడుచుకుని ఉంది.
ఉన్నాయి.
ఉన్నాయి మీరు ఇది వాడారు కాబట్టి లేదు.
లేదు, ఈ పది రోజుల దాకా పనిచేస్తుంది.
ఎన్ని రోజుల వరకు పనిచేస్తుంది ఇది?
ఇప్పుడు కొట్టి దీనికి తొమ్మిదో రోజు, తొమ్మిది రోజులు అవుతుంది.
తొమ్మిది రోజులు అవుతుంది. ఓకే, తొమ్మిది రోజులు అవుతుంది. కానీ మళ్ళీ దీని మీద ఏం స్ప్రే చేయలేదు, ఇంకా
చేయలే
చేయలే
చేయలేదు.
చేయలే.
చేయలే.
ఓకే, ఇది నల్లులకి బాగా పనిచేసింది అంటారా?
అవునండి.
ఒక నల్లులతో పాటు ఏమేమి పోయినవి, ఏమేమి వచ్చినవి?
దీంతో నల్లితో పాటు మన ఈ వైరస్ అనేది ఆడాడ కానొచ్చింది ఎంతకుముందు మాకు. ఆ వైరస్ కూడా ఇప్పుడు లేదు లేదు.
లేదు. ఓకే, గ్రోత్ ఏమైనా వచ్చింది స్వామి?
మంచిది, నీట్గా వచ్చింది గోధి.
గుర్తు ఫుల్ క్లియర్ గా ఉందండి,
గ్రోత్ నీట్గా వచ్చింది.
గోధి నీట్గా వచ్చింది.
మంచిగా ఉంది.
అంటే గ్రోతింగ్ వచ్చిందంటే నల్లులు పోయినట్టేనా?
పోయినట్టే, హండ్రెడ్ పైన పోయినట్టే
హండ్రెడ్ పర్సెంట్. ఒకటి ఒకటి గుర్తుపెట్టుకోండి స్వామి, నల్లులు పోయినాయి అంటే గ్రోత్ వచ్చినట్టు. అంటే నల్లులు పోయినాయి అంటే పూర్తిగా పోవడం కాదు. ఇది నల్లిలో ఉన్నటువంటి గుడ్ల దశ, పిల్ల దశ, తల్లి దశను ఇందులో కెమికల్స్ ఉంటది, గుర్తుపెట్టుకోండి. అది నేను మెన్షన్ అనేది చేయకూడదు అనమాట. కేవలం నల్లుల మీద అలాగే గ్రోతింగ్ అండ్ సైడ్ బ్రాంచెస్ కోసము ఈ నెక్సాన్ అనేది యూజ్ అవుతుంది. దీంట్లో కాంబినేషన్ గా జంపు కలుపుకున్నారు, జంపు జంపే కలుపుకున్నారు.
జంపే కలుపుకున్నాం అండి, జంపే కలుపుకున్నాం.
చెప్పేయగలుగుతాం.
సో జంపు కాకుండా ఇంకా ఆల్టర్నేటివ్ గా పోలీస్ అనేది కూడా కలుపుకోవచ్చు, లేదా గార్డా కెమికల్ వాళ్ళది జానీ కూడా కలుపుకోవచ్చు అనమాట. ఇది నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పడం జరిగింది. ఎవరైతే నల్లుల వల్ల ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ నాకు నల్లులు ఉన్నవి, ఒక్కసారి వన్స్ ఇది కొట్టి చూడండి, నల్లులు పోకపోతే నన్ను అడగొచ్చు స్వామి. ఎందుకంటే ఒక స్వామిగా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇక్కడ ఉన్న రైతులు చెప్తా ఉన్నారు, వాళ్ళ పక్క తోటలు కూడా మీకు చూపెడతాను. వాళ్ళ తోటలలో నల్లులు అటాక్ అనేది ఉన్నవి, ముడతలు ఉన్నవి, కానీ అది అన్ని కూడా క్లియర్ చేసి పూత బాగా రావడానికి, గ్రోతింగ్ రావడానికి, నల్లులు పోవడానికి పూత బాగా వచ్చింది మీకే.
కా పూత బాగుంది, కా పూత బాగా వచ్చింది, నీట్గా ఉంటుంది. మన ఇస్త్రీ బట్టలు ఎట్లా ఇస్త్రీ ఉంటే అట్లా ఉంటాయి సార్.
బట్టలు అంటే అంతకుముందు బాగా ముడుతుండేదా?
అంతకుముందు బాగా గజ్జి గజ్జి ముడుతుంది,
గజ్జి ముడత ఉండేది, ఇంత ఎదుగుదల కూడా లేదండి,
ఎంత ఎదుగులో కూడా లేదు,
ఎదుగుదల లేదు, చిన్నగా ఉన్నది.
ఎదుగుదల లేదు, చిన్నగా ఉన్నది.
బాగా చిన్నగా ఉంది.
ఇది కొట్టిన తర్వాత ఎదుగుదల వచ్చింది మీకు,
ఇది కొట్టిన తర్వాత బాగా వచ్చింది,
ఎదుగుదల వచ్చింది, ఇంకా బాగా వచ్చింది మాకు.
బాగా వచ్చింది,
మాకైతే హండ్రెడ్ టు హండ్రెడ్ శాతం ఇది మందు
ఆ రిజల్ట్ బాగా
రిజల్ట్ వచ్చింది.
రిజల్ట్ వచ్చింది.
వచ్చింది.
గుండె మీద చేసుకుంది మీకైతే.
ఆ గుండ మీద చేసి.
ఓకే స్వామి, ఒక స్వామి అబద్ధం అయితే అడ్డు కదా, అంటే ఒక గుండె మీద స్వామి చేసుకుని చెప్తా ఉన్నారు. ఎందుకంటే అంత బాగా పనిచేసిందని ఈ యొక్క మందు పనితనం. ఎవరైతే ఇబ్బంది పడతా ఉన్నారో ప్రతిరోజు కూడా, నేను కూడా రేపటి ఎపిసోడ్ లో ఇదే చెప్దాం అనుకున్నా మా తోటలలో స్ప్రే చేసి. కాకపోతే స్వామి చెప్పారు, స్వామి చాలా మంది రైతులు మా లెక్క అమాయకత్వంగా మోసపోతా ఉన్నారు, ఎన్నో పెద్ద పెద్ద బ్రాండ్ మందులు కొట్టుకుంటున్నాము, అయినా నల్లులు కంట్రోల్ కావట్లే, కేవలము వీటి వల్ల.